ఈ వీడియోలో ఒక టూ వీలర్ బైక్కి ఫుల్ ఇంజన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఫుల్ బోర్ చేయడం అన్నా ఇంజన్ చేయడం అన్నా రెండు ఒకటేనండి. ఒక బండికి బోర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, హాఫ్ బోర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఫుల్ బోర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, హాఫ్ బోర్ అంటే ఏమేం చేస్తారు, ఫుల్ బోర్ అంటే ఏమేం చేస్తారు, అలాగే BS6 బైక్కి ఎంత ఖర్చు అవుతుంది, BS4 బైక్కి ఎంత ఖర్చు అవుతుందని కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది. విషయం ఏంటంటే BS6 అయినా BS4 అయినా ఏ ఇంజిన్ అయినా సరే ఇంజిన్ లోపల ఏమి ఇన్బుల్ట్ చేయలేదు సెన్సార్లు, అన్నీ ఇంజిన్ పైనే ఇన్బుల్ట్ చేశారు సెన్సార్లు అనేవి. అందువల్ల ఏంటంటే BS6 బండి అయినా BS4 బండి అయినా ఏ బండి చేసినా కానీ ఒకటే ప్రైస్ అవుతుంది, కొంచెం తేడా ఉంటుంది, ఒక 500 1000 అంతేలే, కానీ అంతకుమించి ఎక్కువ తేడా ఉండదు. BS6 బండి చేసినా BS4 బండి అయినా మీ బండి ఏదైనా సరే ఏది ఇంజిన్ చేసినా కానీ సెన్సార్లు బయటే ఫిట్ చేశారు, లోపల ఇంజిన్లో లోపల ఏం ఇన్బుల్ట్ చేయలేదు. అందువల్ల ఏ బండి చేసినా ఒకటే ప్రైస్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఫుల్ బోర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, హాఫ్ బోర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, దీంతో పాటు అసలు బోర్ అంటే ఏమేం చేయాలి, ఏమేం చేస్తారు, మనకి మినిమం అవగాహన అనేది ఉండాలి కదా, అది కూడా చెప్తాను. అలాగే బయట లోకల్ మెకానిక్ ఏమేం చేస్తాడు బోర్ చేయడం అంటే, అలాగే షోరూమ్ మెకానిక్లు ఏమేం చేస్తారు అంటే షోరూంలో ఏమో చాలా ప్రైస్ చెప్పేస్తారు, బయట మెకానిక్ దానికి ఆఫ్ రేట్కే చేస్తానంటాడు. మరి వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు అనేది మొత్తం వివరంగా పార్ట్ టు పార్ట్ ఏ బండి అయినా సరే, అది 125 cc కానివ్వండి, 100 cc కానివ్వండి, 150 cc అయినా సరే, ఏ కంపెనీ బండి అయినా సరే, హీరో, హోండా, TVS ఏ కంపెనీ బండి అయినా సరే, ఏ బండికి ఎంత అవుతుంది ప్రైస్ బోర్ చేస్తే అనేది మొత్తం వివరాలు తెలుసుకుందాం. దానికంటే ముందు హాఫ్ బోర్కి ఫుల్ బోర్కి తేడా ఏంటో తెలుసుకుందాం. బండి రెండు విధాలుగా బోర్కు వస్తుంది. ఒకటి, బండి ఇంజిన్ ఆయిల్ మార్చినప్పుడు ఇంజిన్ ఆయిల్ తగ్గిపోతూ వైట్ స్మోక్ వస్తూ ఇంజిన్ ఆయిల్ తగ్గిపోతూ ఉంటుంది, ఇది ఒక కారణం. ఇంజిన్ ఆయిల్ తగ్గుతూ వైట్ స్మోక్ వస్తుందంటే బోర్ సీజ్ అయినట్టుగానే ఈ బోర్లో లైట్గా గీతలు పడి ఈ బోర్లో గీతలు పడి అరిగిపోయి ఇటు నుంచి ఇంజిన్ ఆయిల్ హెడ్ వరకు ట్రావెల్ చేసి పక్కనే అటాచ్ అయి ఉంటుంది హెడ్, ఇటు నుంచి ఇటు పక్కకి వెళ్ళిందంటే అక్కడ బర్న్ అయిపోతుంది ఆయిల్, ఇంకా బర్న్ అయిపోయి వైట్ స్మోక్ లాగా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే బోరు ప్రాబ్లం వల్ల బండి ఇంజిన్కి వచ్చింది, బోరు అరగటం వల్ల బోర్ సీజ్ అయింది అంటారు. బోర్లో గీతలు పడి అరగటం వల్ల ఇంజిన్ ఆయిల్ బయటికి వెళ్ళిపోయి తగ్గిపోతూ ఉంటుంది. ఈ కేసులో ఇంజిన్ ఎటువంటి నాయిస్ ఉండదు, ఇంజిన్ స్మూత్గానే ఆడుతుంది, కాకపోతే ఇంజిన్ ఆయిల్ తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు బోర్ ప్రాబ్లం కాబట్టి దీన్ని బోర్కు వచ్చిందని చెప్పొచ్చు, ఫుల్ బండి బోర్ చేయడమే. అయితే ఇంకో కేసు ఏంటంటే బండిలో ఇంజిన్ ఆయిల్ తగ్గదు, ఎటువంటి స్మోకు రాదు, ఏం రాదు, కానీ ఈ క్రాంకు పిన్ బేరింగ్లు, క్రాంకు కనెక్టింగ్ రాడ్ ఈ ప్లే వచ్చేసి ఈ క్రాంకు నాయిస్ వస్తుంది బాగా. అంటే ఒక్కో బండికి ఒక్కో నాయిస్, టక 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 అని ఒకటి నకనకనక ఒకటి సౌండ్, అంటే ఒక డబ్బాలో రాలేసి ఊపినట్టుగా గలగల సౌండ్ వస్తూ ఉంటుంది.
ఈ సౌండ్ వచ్చినప్పుడు ఇంకా తప్పదు, ఇది కూడా ఇంకా ఇంజిన్కి వచ్చినట్టే అర్థం, దీన్ని కూడా ఇంక ఇంజిన్కి వచ్చినట్టు. ఇది ఒక విధానం ఇంజిన్కి రావడంలో. అంటే ఒక కేసులో ఏమవుతుంది, ఇంజిన్ ఆయిల్ తగ్గదు, ఇంజిన్ నాయిస్ వస్తుంది. అప్పుడు ఆ నాయిస్లో రెండు రకాలు ఉన్నాయి. మళ్ళీ మీరు అర్థం మీకు మెకానిక్ అర్థం అవ్వచ్చు, మీకు అర్థం కాకపోవచ్చు, కస్టమర్లకు అర్థం కాదు, మెకానిక్ అర్థమవుతుంది. ఏంటంటే ఈ టైమింగ్ చైన్ ఉంది కదా, ఈ టైమింగ్ చైన్ బాగా లూజ్ అయిపోవడం వల్ల కానీ, లేకపోతే ఇక్కడ హెడ్లో రోకర్స్ అరగటం వల్ల కానీ, లూజ్ అయ్యి హెడ్లో రోకర్స్ లూజ్ అవటం కానీ, టైమింగ్ చైన్ లూజ్ అవటం కానీ జరిగినప్పుడు కూడా గలగల గలగలగల సౌండ్ వస్తూ ఉంటుంది. అప్పుడు క్రాంక్ సౌండ్ కాదు అది, అది ఓన్లీ టైమింగ్ చైన్ మార్చేసి వాల్ రోకర్స్ అడ్జస్ట్మెంట్స్ చేస్తే సరిపోతుంది. అది మెకానిక్ ఆ సౌండ్ టైమింగ్ చైన్ సౌండ్ అనేది చెప్తారులేండి, మీకు ఇంజిన్ చేసుకోమని ఏం చెప్పరు. అంటే చెబుతున్నా, టైమింగ్ చైన్ వచ్చినంత సౌండ్ వచ్చిన గలగలగల సౌండ్ వచ్చినంత మాత్రం అది క్రాంక్ సౌండ్ అనేది మీరు ఒక ఐడియాకి రావద్దు, మెకానిక్కి చూపించండి. క్రాంక్ సౌండ్ వేరు, టైమింగ్ చైన్ సౌండ్ వేరు. క్రాంక్ సౌండ్ కన్నా ఎక్కువ సౌండ్ వస్తుంది టైమింగ్ చైన్, మీరు దాని ఇంజిన్ సౌండ్ అనుకోకూడదు, అర్థమైందా? మెకానిక్ సలహా తీసుకోండి, మీరే ఇంజిన్కి వచ్చేసిందని నిర్ధారణ రాకుండా. సరే, రెండు విధాలుగా బోర్కు వస్తుందని చెప్పాను కదా. ఒకటి ఇంజిన్ ఆయిల్ తగ్గుతూ వైట్ స్మోక్ వస్తుందంటే అది బోర్ వరకే ప్రాబ్లం, ఓకే. ఇంకోటి ఏంటంటే బోర్ బాగానే ఉంటుంది, ఇంజిన్ సారీ అదే ఇంజిన్ ఆయిల్ తగ్గదు, బాగానే ఉంటుంది, కాకపోతే ఇంజిన్ నాయిస్ వస్తుంది కనకనకనని, అప్పుడు కూడా ఇంజిన్ చేసుకోవడమే. అయితే ఇంజిన్ నాయిస్ ఏమీ లేదు నా బండికి, ఓన్లీ ఇంజిన్ ఆయిలే తగ్గుతుంది అన్నప్పుడు హాఫ్ బోర్ చేసుకోవచ్చు, హాఫ్ బోర్ చేస్తారు. ఎందుకంటే ఇంజిన్ నాయిస్ ఏమి లేదు కాబట్టి, క్రాంకు గేర్ వీల్స్ కదిలించాల్సిన పని లేదు కాబట్టి, బోర్ సీజ్ అవ్వడం వల్ల మనకు ఆయిల్ తగ్గుతుంది కాబట్టి అప్పుడు ఈ బోర్ మార్చడం కానీ లేకపోతే దీన్ని కట్ చేసి చేస్తారు, అది వేరే ప్రాసెస్ నేను చెప్తాను. ఇలా చేసేసి హెడ్కు సంబంధించిన వాటిని మా హెడ్లో వాల్స్ రోకర్స్ అవి మార్చేసి, ఈ టైమింగ్ చైన్ పోతే టైమింగ్ చైన్ మార్చేసి, ఇంకోటి ఏంటంటే ఈ క్లచ్ ప్లేట్లు పోతే ఇంకా హాఫ్ బోర్ చేసేటప్పుడు ఈ క్లచ్ ప్లేట్లు పోతే ఈ క్లచ్ ప్లేట్లు ఇంతవరకే మారుస్తారు, ఇంతవరకు హాఫ్ బోరు. ఫుల్ బోర్ అంటే ఇదిగోండి ఈ సెంటర్, ఇదిగో సెంటర్ ఛాంబర్స్లో క్రాంక్తో సహా కదిలిస్తేనే ఫుల్ బోరు. ఈ ఫుల్ బోర్ ఎందుకు చేస్తారు, క్రాంక్ కూడా సౌండ్ వస్తే చేస్తారు. నా సలహా ఏంటంటే మీరు ఫుల్ బోర్ చేయించుకోవడం బెటర్ అండి. హాఫ్ బోరు ఎందుకంటే నాయిస్ రావట్లేదు, ఓన్లీ ఆయిలే తగ్గుతుంది కదా, అందుకని నేను హాఫ్ బోరే చేయించుకున్నాను, ప్రైస్ తక్కువలో అయిపోతుందని చేయించుకుంటారు, చేయించుకోవచ్చులే. కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఆల్మోస్ట్ 70% టైమ్స్లో ఏం జరుగుతుందంటే మీరు హాఫ్ బోరే చేసినప్పుడు ఈ బోర్ మార్చేస్తాం కదా, సరే క్రాంక్ సౌండ్ లేదు, నా బోర్ వరకే ప్రాబ్లం ఉందని చెప్పి బోర్ మార్చుకున్నారు, బోరు హాఫ్ బోర్ చేసుకున్నారు. తర్వాత ఏమవుతుందంటే ఈ క్రాంక్ పాతదైపోతుంది. ఈ క్రాంక్ ఈ కొత్త బోర్లో ఈ దీని కంపల్షన్ వేరుంటుంది, దీని కంపల్షన్ వేరుంటుంది. ఇది కొత్తదైపోతుంది, ఇది పాతదైపోతుంది. ఇప్పుడు బోర్ ఏమో కొత్తదండి, ఇదేమో క్రాంక్ ఏమో కొత్తది, దీనికి సపోర్ట్ చేయదు. ఒక 4-5 నెలలు పనిచేసిద్ది, దాని తర్వాత ఆటోమేటిక్గా బోర్ బాగానే ఉంటుంది, ఆయిల్ తగ్గదు, కానీ క్రాంక్ సౌండ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారు, క్రాంక్ ఓపెన్ చేయాలంటే చెప్పాను కదా, సెంటర్లో ఉంటుంది ఇది క్రాంక్, అన్నిటికీ సెంటర్లో ఉంటుంది ఈ క్రాంక్. ఇది క్రాంక్ ఓపెన్ చేయాలంటే మళ్ళీ బోర్ ఓపెన్ చేయాలి. అంతా ప్రాసెస్, చాలా ప్రాసెస్ అనమాట. ఎందుకు నా సలహా ఏంటంటే బండి బోర్కి ఏ విధంగా వచ్చినా సరే మీరు ఫుల్ బోరే చేయించుకోండి. డబ్బులు తక్కువని నాకు ప్రజెంట్ పని గడవాలి అనుకుంటే తప్ప హాఫ్ బోర్కి వెళ్ళండి, కానీ లేకపోతే ఫుల్ బోరే చేయించుకోండి. ఎందుకంటే నేను చాలా బళ్ళకి చాలా కేసులు చూశాను, అవి ఇప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత చిన్నగా క్రాంక్ సౌండ్ అయ్యి పెద్దగా అయిపోతుంది, గానా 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 సౌండ్ వస్తుంది. బోర్ ఏమో కొత్తది, ఇదేమో మొన్నే చేయించాను, 4-5 నెలల క్రితమే బోర్ కొత్తది చేయించాను, ఇప్పుడేమో క్రాంక్ సౌండ్ వచ్చింది. మెకానిక్ దగ్గర తీసుకెళ్తే అవునన్నా నేను చేసింది హాఫ్ బోరే కదా, బోర్ వరకే డబ్బులు తీసుకున్నాను, క్రాంక్ సౌండ్ లేదు, ఇప్పుడు క్రాంక్ సౌండ్ వచ్చింది, అప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు క్రాంక్ మార్చుకోవాలంటాడు. క్రాంక్ మార్చాలంటే మళ్ళీ మొత్తం ఓపెన్ చేయాలి. అర్థమవుతుందా అని చెప్పేది అదనమాట. బోరు హాఫ్ బోరు చేసుకోవడం కన్నా ఫుల్ బోరే ఒక రూపాయి పోయినా ఫుల్ బోరే చేయించుకోవడం బెటర్, నా సలహా అది. అది తర్వాత ఆటోమేటిక్గా క్రాంక్ సౌండ్ రిపీట్ అవుతుంది. బోర్ ఏమో కొత్తది అయిపోయింది, క్రాంక్ ఏమో పాతది అయిపోయింది, దానికి అది సపోర్ట్ చేయలేక 4-5 నెలలు బాగానే ఉంటుంది, దాని తర్వాత ఆటోమేటిక్గా నాయిస్ అనేది బయట పడుతుంది. ఫుల్ బోర్ హాఫ్ బోర్ కన్నా ఫుల్ బోర్ చేసుకోవడం నా సలహా ఏంటంటే ఫుల్ బోర్ చేయించుకోండి అది. ఓకే, హాఫ్ బోర్కి ఫుల్ బోర్కి తేడా ఏంటో తెలిసిపోయింది కదా. అయితే మన బండికి ఫుల్ బోరే చేస్తున్నాం, ఫుల్ బోరే చేస్తున్నానండి. ఫుల్ బోర్ అంటే అసలు ఏమేమి మారుస్తారు చెప్పండి, ఇంత సోది ఎందుకంటే ఫుల్ బోర్ అంటే మెయిన్ చెప్పాను కదా, ఇదిగోండి ఈ క్రాంక్ సెట్ ఉంది కదా, ఇది మార్చేయాలండి. ఈ బోర్ ఉంది కదా, ఇది బోరు. ఈ హెడ్ మాత్రం మార్చరు, హెడ్లోని సామాన్లు మారుస్తారు. హెడ్ అరగదు, హెడ్లోని సామాన్లు అరుగుతాయి. కొన్ని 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 ఏమంటే అవి కూడా చెప్దాం. అవి హెడ్లోని సామాన్లు ఏంటంటే ఇదిగోండి ఇవి రోకర్సు, వాల్స్ రెండు ఉంటాయి, రేకర్స్ రెండు ఉంటాయి, క్యాంప్ సాఫ్ట్ అనేది ఒకటి ఉంటుంది. క్యాంప్ సాఫ్ట్ అన్ని బళ్ళకి అరగదు, కొన్ని కొన్ని బళ్ళకి బాగా వాడితే అరుగుతుంది. అలాంటి ఆ కేసులో క్యాంప్ సాఫ్ట్ ఇవి మారుస్తారు. ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ చూసుకున్నట్టు లెఫ్ట్ సైడ్ ఇక్కడ టైమింగ్ చైన్ ఉంది, దీన్ని టైమింగ్ చైన్ అంటారు. ఈ టైమింగ్ చైన్, దానికి వచ్చి బోర్ వీలు, వాచర్లు, బోర్డులు, ఇదంతా ఒక సెట్, ఇవి మార్చుకోవాలి. ఫుల్ బోర్ చేస్తున్నామంటే ఇవి మార్చాల్సిందే, ఇవి మారుస్తారు. ఇంకోటి ఇంకా లెఫ్ట్ సైడ్ ఇంత మించి ఏముండు. ఇంకా ఈ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇదిగోండి, క్లచ్లో చూసుకున్నట్లయితే ఈ ఆయిల్ పంపు షోరూంలో అయితే ఆయిల్ పంపు సెట్ కూడా మొత్తం మార్చేస్తారు. బయట ఏంటంటే దాన్ని క్లీన్ చేసి వేసే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ క్లచ్ ప్లేట్లు మొత్తం సెట్ సెట్ మార్చేయాలి. ఓన్లీ ప్లేట్ల వరకే కాకుండా సెట్ సెట్ మారుస్తారు. అంటే షోరూంలో అయితే సెట్ సెట్ మారుస్తారు, బయట ఏంటంటే ఓన్లీ ప్లేట్ల వరకే మార్చే అవకాశం ఉంటుంది. అయితే సెట్ సెట్ మారిస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఇంకోటి ఈ గేర్ వీల్స్, ఈ గేర్ వీల్స్ కూడా షోరూంలో అయినా సరే బయట అయినా సరే ఈ గేర్ వీల్స్ ఏమైనా అరిగితే మారుస్తారు. ఇవన్నీ గేర్ వీల్స్, ఈ గేర్ వీల్స్ ఏమైనా అరిగితే మారుస్తారు, లేదంటే వాటిని వేసేస్తారు. మెయిన్గా మార్చాల్సినవి ఏంటి అంటే కన్ఫ్యూజ్ లేకుండా క్రాంకు, బోరు, హెడ్లోని సామాన్లు, ఈ టైమింగ్ చైన్ కిట్టు, ఈ క్లచ్ ప్లేట్ కిట్టు, అలాగే ఈ ఆయిల్ పంపు, ఈ గేర్ వీల్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే గేర్ వీల్స్లో టైమింగ్ చైన్ చెప్పాను కదా, ఇవి మెయిన్గా మార్చేవి. ఒక ఫుల్ బోర్ చేస్తున్నప్పుడు మార్చే పార్ట్స్ ఇవే. ఇంకా మిగతావి మార్చనివి ఏవి ఏంటి అంటే ఇదిగోండి, ఈ కనబడే పెద్ద పెద్ద చాంబర్లని కదిలివ్వరు, ఇవి మార్చే అవసరం ఇది జస్ట్ క్లీన్ చేస్తారు అంతే. ఈ క్లచ్ కవర్లు, చాంబర్లు ఇవన్నీ కదిలించరు. ఇది గేర్ వీల్స్ సాఫ్ట్లు ఇవన్నీ ఏం కదిలించరు. గేర్ వీల్స్ బాగలేకపోతే మారుస్తారు తప్ప గేర్ వీల్స్ సాఫ్ట్లు ఏం కదిలించరు. అలాగే ఈ హెడ్ పార్ట్ని కొత్తది ఏమి వేయరు, దాన్ని ల్యాపింగ్ చేపిస్తారు. అది ఈ మ్యాగ్నెట్ కూడా మార్చరు. ఈ మ్యాగ్నెట్ కాయిల్స్ ఇవన్నీ ఏం కదిలించరు, ఇవి పాతవే ఉంటాయి. మెయిన్గా మార్చేవి వచ్చేసి క్రాంకు, పిస్టను, పిస్టన్ రింగ్స్, ఈ బోరు, ఈ గ్యాస్కెట్లు, హెడ్లోకి సంబంధించిన వాల్స్, ఈ టైమింగ్ చైన్ కిట్లు, అలాగే క్లచ్ ప్లేట్లు కిట్లు, ఏమైనా గేర్ వీల్స్ పోతే చూసి ఆ గేర్ వీల్స్ ఏవి పోయి అవి చూసి, ఈ ఆయిల్ పంపు బాగాలేకపోతే ఆయిల్ పంపు, ఈ రోటర్ ఫిల్టర్లు, ఈ కొన్ని క్లచ్కి సంబంధించిన ఇవి, సారీ క్లచ్ షిఫ్టర్ ఏమైనా బాగుంటే ఉంచుతారు, లేకపోతే ఈ క్లచ్ షిఫ్టర్ ఒకటి మార్చేస్తారు. ఇవి మెయిన్ మారుస్తారు ఫుల్ బోర్ చేసినప్పుడు. సరే, మరి
ఇప్పుడు present for example local mechanic దగ్గర ఒక 100 cc bike full bore చేయించినట్లయితే ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది 100 cc bike కాబట్టి రేట్లు ఇలా ఉన్నాయి. సీసీ పెరిగే కొద్దీ రేట్లు మారుతూ ఉంటాయి, అది గమనించాలి. 100 ప్రజెంట్ లోకల్ మెకానిక్ దగ్గర 100 cc bike full bore చేపిస్తే ఎంత అవుతుందో తెలుసుకుందాం. ముందు హెడ్ వాల్స్ ల్యాపింగ్ అని ఉంటుంది, పౌండరీలో చేపిస్తారు, అదొక 1000 రూపాయలు అవుతుందండి, ఒక 100 అటు ఇటుగా. తర్వాత timing chain kit, timing chain kit అంటే చైను, దానికి బోర్ వీలు, గైడ్ వీలు అన్నీ వస్తాయి, చైన్ కలిపి మొత్తం కిట్ జెన్యున్ పార్ట్ వేసినా కానీ ఒక 100 cc వెహికల్కి ఒక 50 అటు ఇటుగా ఒక 500 అయింది. దాని తర్వాత బోరు ఆల్మోస్ట్ బయట మెకానిక్లు కొత్తది వేయరు, దాన్నే ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ అంటే ఏంది, దాన్ని ఒక 0.5 మందం కట్ చేసి దానికి సరిపడా పిస్టన్ వేసి దాన్నే పాత బోర్నే చేస్తారు. అలా చేస్తే ఒక 1000 నుంచి 1500 అవుతుంది. సరే 1500 అయిందనుకుందాం. దాని తర్వాత క్రాంక్, మెయిన్ క్రాంక్ ఇంజిన్లో ఉంటుందని చెప్పిన కదా, క్రాంక్ కూడా అంతే. ఒకవేళ క్రాంక్ కొత్తది వేయరు ఆల్మోస్ట్. ఒకవేళ కొత్తది వేస్తే అది 3.5 నుంచి 4,000 వరకు క్రాంక్ ఒక్కటే అవుతుంది. దాన్ని కూడా ప్రాసెస్ చేసి చేస్తారు. అలా చేస్తే ఎంత అవుతుంది, ఒక 1000 నుంచి 1200 అవుతుంది. అంటే క్రాంక్ ప్రాసెస్ అంటే ఏంటంటే దానికి ఎందుకు సౌండ్ వస్తుందంటే బేరింగ్లు అవి ప్లే వచ్చి కనెక్టింగ్ రాడ్ అది గ్యాప్ ప్లే వచ్చి అలా సౌండ్ వస్తుంది కాబట్టి అలా రాకుండా ఆ పిన్ బేరింగ్ కనెక్టింగ్ రాడ్ మార్చేసి చేస్తారు. అవి 1000 నుంచి 1200 అవుతుంది అప్రాక్సిమేట్లీ, ఒక 100 200 అటు ఇటుగా. దాని తర్వాత క్లచ్ ప్లేట్స్ కూడా కిట్ కిట్ మార్చరు ఆల్మోస్ట్. కిట్ కిట్ మారిస్తే దాదాపు అది 1000 నుంచి 1200 వరకు కిట్ అవుతుంది. వీళ్ళు ఏంటంటే ఓన్లీ సెంటర్లో వచ్చే ప్లేట్స్, ఐరన్ ప్లేట్లు, ఫైబర్ ప్లేట్లు అవి మారుస్తారు. అవి ఒక 50 అటు ఇటుగా ఒక 600 అవుతుంది. నేను ఒక 50 కలిపి వేస్తున్నా, ఒక 150 కలిపి వేస్తున్నా. ఆయిల్ సీల్స్ ప్యాకింగ్లు వచ్చేసి మామూలుగా కంపెనీ వేసిన 300 అవుతాయి. ఆల్మోస్ట్ మెకానికల్ కంపెనీ వాటర్ అసలు అవి మొత్తం కలిపి ఒక కిట్ వస్తుంది, ఆర్డినరీ కిట్ ఒక 100 150 అవుతుంది. అది తెచ్చి వేసేస్తారు. దానివల్ల ప్యాకింగ్లు మీకు ఆయిల్ ఎక్కువ ఆయిల్ లీకులు అవి వస్తుంటాయి. సరే అంటే అందరూ మెకానికల్ చేయరు, కొంతమంది బాగానే చేస్తారు, మామూలుగా చెబుతున్నా జరిగేది. 150 రూపాయలు ప్యాకింగ్ కిట్ అవుతుంది. దాని తర్వాత ఇంజిన్ ఆయిల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక హీరో బండికి 100 cc vehicle engine వచ్చి 900 ml వచ్చేసి 350 రూపాయలు ఉంది. మీరు క్యాస్ట్రాల్ వేరేది పోయించుకుంటామంటే 400-500 అది పెరుగుతుంది అనమాట. మామూలుగా 900 ml కొత్త oil, Hero oil, genuine oil తెచ్చిపోసినా 350 రూపాయలు అవుతుంది అంతే. దాని తర్వాత ఇంక సైలెన్సర్ క్లీనింగ్ అండి, బండి సర్వీసింగ్ అని, చిన్న నట్టు బోర్డులు ఏదో చిన్న చిన్నవి ఉంటాయి కదా, మొత్తం ఒక 500 ఎక్స్ట్రా అనుకుందాం. ఇంకా లేబర్ ఛార్జ్ విషయానికి వస్తే బయట వాళ్ళు 3 నుంచి 3.5 వరకు లేబర్ ఛార్జ్ యాడ్ చేసుకుంటారు. 3 నుంచి 3.5 అంటే సరే 3500 తీసుకున్నారనుకుందాం. మొత్తం టోటల్ కూడినట్లయితే హెడ్ వాల్స్ ల్యాపింగ్స్ ఒక 1100, సారీ ఒక 1000 రూపాయలు, టైమింగ్ చైన్ ఒక 500, బోర్ ప్రాసెసింగ్ అది బోర్ కట్ చేయించినందుకు ఒక సరే 1500 అనుకుందాం. తర్వాత క్రాంక్ ఒక 1200, తర్వాత క్లచ్ ప్లేట్స్ ఒక 600, ఆయిల్ సీల్స్ ప్యాకింగ్స్ ఒక 150, ఇంజిన్ ఆయిల్ వచ్చేసి ఒక 350 రూపాయలు, తర్వాత ఎక్స్ట్రా సైలెన్సర్ క్లీనింగ్ అండి, వాటర్ వాషింగ్, నట్లు బోర్డులు చిన్న చిన్న ఏదో ఉంటాయి, చిన్న చిన్న చాలా ఉంటాయిలేండి. ఏ మొత్తం ఒక 500 అనుకున్నా కానీ లేబర్ ఛార్జ్ యాడ్ చేసుకుంటే ఒక 9,000 నుంచి 9,500 వరకు అవుతుంది. మొత్తం కూడినట్టయితే 9,300 వచ్చింది. అంటే ఒక 500 అటు ఇటుగా మెకానిక్కి పడుతుందన్నమాట. సరే, మరి బోర్ వీళ్ళు కొత్తది అంటున్నారు, క్రాంక్ కొత్తది అంటున్నారు, వీళ్ళు మళ్ళీ మరి నార్మల్గా చేస్తున్నారు అంటే వీళ్ళు మిమ్మల్ని మోసం ఏం చేయట్లా. ఇప్పుడు మీకేం కావాలా? ఇప్పుడు మెకానిక్ తప్పేం లేదు ఇక్కడ. మీకేం కావాలా? నలుగురిలో ఎవరు తక్కువ చేస్తారో అక్కడ చేయించుకుంటారు. మీరు నాలుగు చోట్ల కనుక్కొని ఎవరు తక్కువ చేస్తారో అక్కడ చేయించుకుంటారు. కాబట్టి వాళ్ళు ప్రతి దాంట్లో ఎక్కడ తగ్గుతుందా అని చూసుకుంటూ వస్తారు. ఎక్కడ ప్రతి దాంట్లో తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి మీకు బేరం ఆడతారు. ఇప్పుడు బయట మెకానిక్ ఒక 12,000 అన్నాడు అనుకోండి, నువ్వు 7,000 చేస్తావా 8,000 చేస్తావా అని బేరం ఆడితే వాళ్ళకి మిగిలాలి కాబట్టి ఒక అక్కడ కూడా 100, అక్కడ ఒక 200, అక్కడ ఒక 50 తగ్గించుకుంటూ వచ్చి వాళ్ళకి తగ్గినంత కాడికి చేసుకుంటారు. ఇప్పుడు నేను వేసిన ప్రైస్ అనేది ఏంటంటే మీకు లోకల్ మెకానిక్ 7,000కు కూడా 100 cc vehicle full engine చేసే ఛాన్స్ ఉంది. అంటే ఇంకా తగ్గించుకుంటూ వస్తారు, ఇంకా ఎక్కడ ఛాన్స్ ఉందో అక్కడ తగ్గించుకుంటూ వస్తారు. ఇప్పుడు కరెక్ట్ క్రాంకు సంబంధించి అన్నీ వేస్తే 1200 అయింది, దాంట్లో సగం వేపిస్తే ఒక 600 అయిపోయింది. అలాగే బోర్ విషయంలో కూడా అంతే, క్లచ్ ప్లేట్స్ కానీ ఏదైనా ప్రతి దాంట్లో కానీ తగ్గించుకుంటూ వస్తారు. మీకు ఒక రూపాయి పోయినా లోకల్ మెకానిక్ దగ్గరైనా కానీ నాణ్యంగా ఉండాలంటే ఒక రూపాయి పెడితే నాణ్యంగా వచ్చింది. సరే, ఎంత చీప్గా వేసుకున్నా కానీ ఇదన్నమాట లెక్క. 7,000 8,000కు కూడా చేస్తారు అంటే ఇంకా వాళ్ళు తగ్గించుకుంటూ వస్తారన్నమాట. వాళ్ళు ఇంక ఇక్కడ తగ్గి దీంట్లో తగ్గిద్దా దీంట్లో తగ్గిద్దా, ప్రతి దాంట్లో క్వాలిటీ తగ్గించడం కానీ, ప్రతి దాంట్లో క్వాలిటీ తగ్గడం కానీ, సామాన్లు తగ్గడం కానీ ఇంక తగ్గించుకుంటూ వస్తారు. ఒక నీట్గా మినిమం ఒక స్టాండర్డ్గా చేస్తే ఒక 10,000 అవుతుందండి లోకల్ మెకానిక్ దగ్గర 100 cc vehicle చేస్తే. అలాగే షోరూంలో చేస్తే, ఒకవేళ షోరూంలో చేస్తే ఎంత అవుతుందో చూసుకుందాం. షోరూంలోనే అదే 100 cc vehicle షోరూంలో చేస్తే ఎంత అవుతుందంటే హెడ్ వాల్స్ ల్యాపింగ్ దీనిలాగానే దానికి ఒక 1000 రూపాయలు అయింది, అక్కడ ఒక 1000, ఇక్కడ ఒక 1000, అంతే. మామూలుగా ఎక్కడైనా 1000 రూపాయలు తీసుకుంటారు, 1000 అయ్యిద్ది బయట చేయించేది అది. టైమింగ్ చైన్ కిట్టు జెన్యున్ వేస్తారు వీళ్ళు కూడా ఒక 500. బోర్ కొద్దిగా చేస్తారు, బోర్ వచ్చేసి 2500 నుంచి 3000 వరకు బోర్ ఉంది. సరే, ఒక 3000 రూపాయలు బోర్ అయిద్ది అనుకుందాం, కొత్త బోరు షోరూమ్ గురించి చెబుతున్నాను నేను, పక్కన పెట్టేస్తా. దాని తర్వాత క్రాంక్ వచ్చేసి 3.5 నుంచి 4000 ఒక 100 cc వెహికల్కి క్రాంక్ ఉంది. దాని తర్వాత క్లచ్ ప్లేట్స్ కిట్ వచ్చేసి సరే ఒక 1000 రూపాయలు, ఒక 100 అటు ఇటుగా. ఆయిల్ సీల్స్ ప్యాకింగ్స్ మొత్తం కలిపి చిన్న చిన్నవి ఒక 250 రూపాయలు అవుతాయి. దాని తర్వాత ఇంజిన్ ఆయిల్ 350 రూపాయలు. ఇక్కడ మెయిన్ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే వీళ్ళు ఇంజిన్ ఓపెన్ చేసిన తర్వాత గేర్ వీల్స్ ఏమైనా కొంచెం డౌట్ ఉన్నా కానీ మార్చేస్తారు, కొంచెం అరిగి ఉన్నా కానీ కొంచెం డౌట్ ఉన్నా కానీ, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసేది కాదు ఇంజిన్. అసలు ఫుల్ ఇన్ని జెన్యున్ పార్ట్స్ ఇంత స్టాండర్డ్గా చేయడానికి ఏంటంటే మళ్ళీ ఒకసారి ఇంజిన్ చేస్తే మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళ వరకు చేయి పెట్టకూడదని, రూపాయి పోయినా అందుకే మీరు షోరూమ్కి వచ్చి షోరూమ్కి వెళ్ళి చేయించుకునేది. అందుకని చెప్పేసి గేర్ వీల్స్ కొంచెం డౌట్ ఉన్నా కానీ గేర్ వీల్స్ కానీ ఆ గేర్ చేంజర్లు, గేర్ సాఫ్ట్లు, క్యామ్ సాఫ్ట్లు కానీ ఏదైనా కానీ ఏది డౌట్ ఉన్నా మార్చేస్తారు. అక్కడ మినిమం ఒక్కొక్క గేర్ వీల్ వచ్చేసి 400 నుంచి 700 వరకు ఒక్కొక్క గేర్ వీల్ ఉంటుంది. అలా 8 గేర్ వీల్ వరకు ఉంటాయి. క్యామ్ సాఫ్ట్లు, షిఫ్టర్లు, గేర్ షిఫ్టర్లు ఇలా చాలా ఉంటాయి. అన్నీ పోవు, అన్నీ వేసుకుంటా పోతే చాలా అయిద్ది. మినిమం 2-3 వేసినా కానీ మీకు ఒక 2000 అయింది అనుకుందాం. అక్కడ ఏది గేర్ వీల్స్ ఏదో 8 గేర్ వీళ్ళు 2 గేర్ వీళ్ళు పోయినా, క్యాష్ షిఫ్టర్ ఏది గేర్ షిఫ్టర్ ఏది పోయినా కానీ మినిమం అక్కడ ఒక లోపల ఒక 2000 అయింది అనుకుందాం ఎక్స్ట్రా. అలాగే హెడ్లో క్యామ్ సాఫ్ట్ ఉంటుంది. క్యామ్ సాఫ్ట్ కూడా ఆల్మోస్ట్ లైట్గా అరిగిందంటే వీళ్ళు కొత్త వేసేస్తారు. ఇంకా క్యామ్ సాఫ్ట్ హెడ్లో వస్తుంది క్యామ్ సాఫ్ట్, రోకర్లకి అటాచ్మెంట్ అయ్యి క్యామ్ సాఫ్ట్ కొత్త వేసేస్తారు. బయట ఏంటంటే అవసరమైతే దాన్నే గ్రైండింగ్ బట్టి వేసేస్తారు. బిల్లు తగ్గాలి కదా మరి, మీకు తక్కువ కావాలి కదా, అందుకని అలా చేస్తారు వాళ్ళు. అది సైలెన్సర్ క్లీనింగ్ అని, వాటర్ వాషింగ్ ఇటు అది చిన్న చిన్న అని ఇక్కడ కూడా అంతే, ఒక 300, 400, 500, సరే 300 అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఒక 100 అటు ఇటుగా. లేబర్ ఛార్జ్ విషయంలో ఒక రూపాయి ఎక్స్ట్రానే ఉంటుంది. ఇక్కడ 4000 నుంచి 500, 5000 తీసుకుంటారు. ఈ మధ్యకాలంలో 5000 దాకా తీసుకుంటున్నారు షోరూంలో ఒక ఫుల్ బోర్ చేస్తే బండికి. ఇవన్నీ టోటల్ చూసుకున్నట్లయితే హెడ్ వాల్స్ ల్యాపింగ్ ఒక 1000 రూపాయలు, టైమింగ్ చైన్ కిట్ ఒక 500, బోర్ కొద్దేసి ఒక 3000, క్రాంక్ కొద్దేసి 3 నుంచి 4000, సరే 4000 అనుకుందాం. క్లచ్ ప్లేట్స్ కిట్ ఒక 1000 రూపాయలు, ఆయిల్ సీసా 250 రూపాయలు, ఇంజిన్ ఆయిల్ ఒక 350 రూపాయలు, గేర్ వీల్స్లో మధ్యలో ఏమైనా పోతే ఎక్స్ట్రాగా పోతే ఒక 2000 అక్కడ అయ్యే ఛాన్స్ ఉంది. క్యామ్ సాఫ్ట్ ఒక 700, సైలెన్సర్ ఈవెన్ ఎక్స్ట్రా క్లీనింగ్ అని వాటర్ వాష్ అని ఒక 300, మొత్తం అటు ఇటుగా ఒక లేబర్ ఛార్జ్ ఒక 5000 ఓన్లీ ఫిట్టింగ్ ఛార్జ్. ఈ మొత్తం చూసుకున్నట్టయితే 18,100 రూపాయలు వచ్చిందండి ఇవన్నీ టోటల్ వేస్తే. ఓకే, షోరూంలో చేస్తే ఎంత అవుతుంది, బయట లోకల్ మెకానిక్ దగ్గర చేస్తే ఎంత అవుతుందో ఒక ఐడియాకి అయితే వచ్చారు. ఇప్పుడు 100 cc vehicle గురించి అయితే చెప్పింది. ఇప్పుడు 125 cc engine కానీ 150 cc కానీ చేస్తే పెద్ద బోలు చేపిస్తే ఎంత అవుతుందని అడగవచ్చు. ఇప్పుడు బయట లోకల్ మెకానిక్ దగ్గర ఎస్టిమేషను 9000 వచ్చింది ఎస్టిమేషను. ఒకవేళ 125 ఇంజిన్ చేపిస్తే ఇంకో 2000 3000 యాడ్ అయ్యిద్ది. ఇంకా అంతకన్నా మించిన సీసీ ఇంజిన్ చేపిస్తే పెద్ద 150 200 cc చేపిస్తే ఇంకో 2-3 వేలు యాడ్ అవుతుంది అనమాట. 9000 12,000, 12,000 16,000 అలా పెరుగుతూ ఉంటుంది. షోరూంలో కూడా అంతే, 18,000 వచ్చింది మామూలుగా 100 cc vehicle engine standard. 125 చేపిస్తే ఒక 21,000 22,000 కావచ్చు. ఇంకా అంతకు మించి పెద్ద సీసీ బళ్ళు ఇంకా దాంట్లో కూడా ఉంటాయి కదా, 200 cc 150 cc అని. సీసీ పెరిగే కొద్దీ ఒక 3,000 2,000 4,000 అలా పెరుగుతూ ఉంటుంది. 125 అయితే ఇంకో 2,000 ఎక్స్ట్రా, 150 అయితే ఇంకో 2-3 వేలు ఎక్స్ట్రా, 200 cc అయితే ఇంకో 2-3 వేలు ఎక్స్ట్రా అలా. ఎందుకంటే సీసీ పెరిగే కొద్దీ ఆ బోరు, క్రాంకు, ఆ లోపల వాడే క్లచ్ ప్లేట్స్ అన్ని ప్రతి దాని పార్ట్ కూడా ప్రైస్ పెరిగిపోతుంది. దానివల్ల ప్రైస్ పెరుగుతుంది అనమాట. పని పెరగడం కాదు, ఆ సామాన్ల ప్రైస్ అనేది పెరిగిద్ది, అందువల్ల రేటు పెరిగిపోయిద్ది. అది ఏ ఏ అన్ని రకాల అన్ని ఏ కంపెనీ బండి అయినా సరే ఇంచుమించు ఒక 2000 అటు ఇటుగా ఏ ప్రైస్లో అవుతాయి. ఒక 1000 2000 అటు ఇటుగా ఎక్కువ ప్రైస్ తేడా ఉండదు. ఒక 1000 2000 అటు ఇటుగా ఏ ప్రైస్లో అవుతాయి. ఇప్పుడు 9000 ఏంది, ఇప్పుడు మనం బయట మెకానిక్ దగ్గర 9000 అనుకున్నాం, 9000 కూడా కాదు, 8000కి చేసే వాళ్ళు కూడా ఉన్నారు, 10,000కి చేసేవాళ్ళు ఉన్నారు. అంటే కాంట్రాక్ట్ మాట్లాడుకుంటారు బయట మెకానిక్, ఒక వాళ్ళకి రూపాయి మిగిలేటట్టు చూసుకొని మాట్లాడుకుంటారు అనమాట. ఇప్పుడు షోరూంలో చేయించుకోమంటారా మరి బయట చేయించుకోమంటారా నన్ను అడిగినట్టయితే, షోరూంలో చేయించాలా బయట చేయించాలని కాదులే, కానీ మీరు ఎక్కడ ఎవరి దగ్గర చేయించుకున్నా కానీ స్టాండర్డ్గా చేయించుకోండి. స్టాండర్డ్గా అంటే మీరు లోకల్ మెకానిక్ దగ్గర చేయించుకున్నా కానీ షోరూంలో చేసినట్టు నాకు వర్క్ స్టాండర్డ్గా ఉండాలి, జెన్యున్ పార్ట్స్ వాడండి అని చెప్పండి. ఎందుకంటే వాళ్ళు 10,000కు చేసి తర్వాత మీ 8,000 చేసినా కానీ స్టాండర్డ్గానే ఉండిద్ది, 3,000 వరకు గట్టిగా ఉంటుందని చెబుతారు కానీ ఏం ఉండదు. మళ్ళీ 3-4 నెలలకి మొత్తం ఎక్కడికక్కడికి ఆయిల్ లీకులు, అంత వైట్ స్మోకు, మళ్ళీ బ్లాక్ స్మోకు, మొత్తం ఇంజిన్ నాయిస్ మొత్తం గట్టిగా తిప్పి కొడితే సంవత్సరంన్నరకి మళ్ళీ బోర్ చేయించుకోవాలి దాన్ని. అదే మీరు కొత్త బోర్ వేసుకొని క్రాంకు వేసుకొని మొత్తం నేను చెప్పిన సామాన్లన్నీ అన్నీ జెన్యున్ పార్ట్స్ వాడుకున్నట్లయితే ఇప్పుడే బిల్లు పెరుగుతుంది. ఇప్పుడు 9,000 కాస్త 18,000 అయినా పర్లేదు, కాకపోతే మళ్ళీ మీరు 5 ఏళ్ల వరకు కొత్త బండి ఇంజిన్, కొత్త బండి కొన్నట్టు ఇంజిన్ ఇంకా మళ్ళీ 5 ఏళ్ళ వరకు దాని మీద చేయబెట్టే పని ఉండదు. పికప్ కూడా అలాగే ఉంటుంది. అది ఒక రూపాయి పోయినా కానీ స్టాండర్డ్గా చేయించుకుంటే బెటరు. సరే డబ్బులు ఉన్న వాళ్ళు చేయించుకుంటారులేండి స్టాండర్డ్గా, డబ్బులు లేని కొంచెం తక్కువ ఉన్న బండి ఏమో పాత బండి, ఇప్పుడు పాత బండికి 18-20 వేలు పెట్టి చేయించి, ఇప్పుడు ఏదో 10 ఏళ్ళ క్రితం బండి ఉంటుంది, ఆ బండికి ఇలాగే చేయించుకోవాలి. ఎలా అంతంత మాత్రానే చేయించుకోవాలి, ఒక 7-8 వేలకే చేయించుకోవాలి. ఒక రకమైన మోడల్ వాళ్ళకి 20,000 పెట్టినా పర్లేదు, గట్టిగా ఉండాలని లైఫ్ ఒక 5 ఏళ్ళు తిరిగినా పర్లేదు అనుకుంటే ఇలా చేయించుకోండి. ఇది మీరే డిసైడ్ అవ్వాలి మీ బండి ఏ మోడలు, ఎంత పాతది అని. బాగా పాత బండికి 18-20 వేలు పెట్టి చేయించమాకండి, మామూలుగానే చేయించుకోండి. మంచి మోడల్ బండి అయితే షోరూంలోనే కాదు బయట అయినా మీకు ఎలా కావాలో అలా చేసిస్తారు, అంతే. మీరు వివరంగా అడగాలి, నాకు స్టాండర్డ్గా ఉండాలి, జెన్యున్ పార్ట్స్ వాడంటే వాళ్ళు జెన్యున్ పార్ట్స్ వాడి వాళ్ళు స్టాండర్డ్గా చేసిస్తారు. నాకేదో నాకు ఇంత చేసి నాకు తక్కువలో అవ్వాలంటే మీకు తక్కువలోనే ఆ 7-8 వేలలో మరి 20,000 రూపాయలు ఇంజిన్ 7-8 వేలలో చేయాలంటే వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తారండి? అన్ని క్వాలిటీ తగ్గించుకుంటూ వచ్చి అన్ని పార్ట్స్ తగ్గించుకుంటూ వస్తేనేగా వాళ్ళకి 2,000 3,000 మిగలాలిగా. 3 రోజులు పట్టిద్ది ఒక ఇంజిన్ బిగించాలంటే, 3 రోజులు పట్టిద్ది. ఒక రోజు ఓపెన్ చేసి క్లీన్ చేసుకొని మొత్తం ఫిట్ చేసుకొని సామాన్లన్నీ ఫౌంటరీలో చేయించుకుని చాలా తతంగా ఉంటుంది. వాళ్ళకు 2-3 వేలు మిగలాలిగా, అదనమాట. కొంతమంది మెకానిక్లు ఉంటారు, డబ్బులు తీసుకొని దానికి తగ్గట్టు పని చేయరు, అది వేరే విషయం. అది మెకానిక్ మంచోడు అయితే చాలు, అది మీరే గుర్తించాలి. మీరు ఎప్పుడు దగ్గర మీరు ఓకే ఎక్కడ ఒకే చోట చేయించుకుంటారు కదా, అలాంటి మెకానిక్ అయితే బెటరు, మీకు జెన్యున్గా నీట్గా చేసిస్తాడు. ఆ మెకానిక్ కూడా చెప్పండి, బ్రదరు మీ దగ్గర డబ్బులు ఉంటే బ్రదరు నేను ఉంచుకునే బండి, నా సెంటిమెంట్ బండి, ఇది మోడల్ బండి, గట్టిగా స్టాండర్డ్గా చేసిమంటే అతను స్టాండర్డ్గా చేసిస్తాడు. ఏదో తక్కువలో మామూలుగా చేసిమంటే 7-8 వేలు అంటే దాని తగ్గట్టుగానే చేస్తాడు. ఏ బండికి ఎలా చేయించుకోవాలో మీకు ఒక ఐడియా వచ్చింది కదా. పాత బండికి అయితే నార్మల్గా చీప్గా చేయించుకోండి, మంచి మోడల్ బండి మంచి స్టాండర్డ్ మీకు కొన్ని బళ్ళు ఏంటంటే మోడల్ బళ్ళు ఉంటాయి, అలాగే పాత బండి అయినా కానీ మీకు సెంటిమెంట్ ఉండిద్ది. అలాంటి బళ్ళు కొంచెం నీట్గా షోరూమ్ లెవెల్ స్టాండర్డ్లో చేయించుకోండి. అది షోరూమ్లోనే చేయించుకోండి, లోకల్ మెకానిక్ దగ్గరనే చేయించుకోండి. నాకు తెలిసి లోకల్ మెకానిక్ దగ్గర ఒక 2-3 వేలు తక్కువలో పోతుంది. ఎందుకంటే లేబర్ ఛార్జ్ అనేది ఫిక్స్డ్ రేట్లు ఉండవు. షోరూమ్లో అంతా ఫిక్స్డ్ రేట్లు అనమాట. ఎంత బిల్ అయితే అంత కట్టిపోవాల్సింది. లోకల్ మెకానిక్ ఏంటంటే అతను కొంచెం తక్కువగా చేసేస్తాడు, ఎందుకంటే కస్టమర్ మళ్ళీ రావాలని చెప్పేసి తక్కువ చేసే అవకాశం ఉంటుంది. అది షోరూమ్ మెకానిక్ లోకల్ మెకానిక్ తేడా. బండిని బట్టి, బండి మోడల్ని బట్టి ఎవరి దగ్గర ఎలా చేయించుకోవాలో మీకే ఒక ఐడియా వచ్చి ఉండిద్దని అనుకుంటున్నాను. Okay, thank you. రేట్లు అయితే మాత్రం ఇవే. రేట్లు అయితే మాత్రం ఇప్పుడు ప్రజెంట్ 100 cc vehicle 8,000 నుంచి 10,000 లోపు చేస్తున్నారు. 125 cc engine అయితే మాత్రం గ్లామర్ అలాంటి బళ్ళు అయితే మాత్రం 10,000 నుంచి 12,000 అలా చేస్తున్నారు. అదనమాట. షోరూమ్లు అంటారు 18 నుంచి 20,000 చేస్తున్నారు 100 cc. 125 అయితే 20, 21, 22,000 కూడా అవుతుంటే ఒకసారి 20,000కి చేసేస్తారు. అంటే లోపల పోయే సామాన్లు బట్టి కొన్ని కొన్ని ఇంజిన్లు మరీ గేర్ బిల్స్ అన్నీ పోయినాయి అనుకోండి 25-30 వేలు కూడా అవుతాయి, చేసేది ఏం లేదు. కొన్ని కొన్ని బళ్ళకి అన్ని పోవు కాబట్టి కొంచెం తక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. అది మీకు అంత అర్థమైందని అనుకుంటున్నాను. ఉజ్జాయింపుగా ఒక 1000 అటు ఇటుగా ఇయ్యనండి రేట్లు. ఓకే, thank you, ఉంటాను.